నెల్లూరు జిల్లా వెంకటాచలం ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో చెత్త సేకరణ ట్రాక్టర్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించి మండలంలోని వివిధ పంచాయతీలకు చెత్తను సేకరించేందుకు ట్రాక్టర్లను పంపిణీ చేశారు. అనంతరం సోమిరెడ్డి మాట్లాడుతూ మన రాష్ట్రానికి హైదరాబాదు లేకపోయినా చంద్రబాబు నాయుడు లాంటి విజన్ ఉన్న ముఖ్యమంత్రి ఉన్నారన్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన చెత్త పన్నును రద్దు చేసి చెత్తను సేకరించి సంపద సృష్టించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ కల్పన, బొమ్మి సురేంద్ర, రావూరు రాధాకృష్ణనాయుడు, ఈపూరు సుబ్బారెడ్డి, అధికారులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏంటంటే ఒక 6 ట్రాక్టర్లు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు వచ్చి AP agro industries development corporation ద్వారా ఒక్కొక్క ట్రాక్టర్ 6,01,926 రూపాయలు. 5 ట్రాక్టర్లు వెంకటాచలం, ఒక ట్రాక్టరు ముత్తుకూరు మండలం దొరువులపాలెనికి వచ్చినాయి. ఆల్రెడీ పొదలకూరుకి 2 వచ్చినాయి, మిగతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇదంతా ఏంటంటే ఉద్దేశము 2000 జనాభా కంటే ఎక్కువ ఉంటే వాటికి ట్రాక్టర్ల చెత్తని క్లీన్ చేసే ట్రాక్టర్స్ ఉండాలని. అంతకుముందు 14-19 కూడా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంటు అవి ఆ కేంద్రాలు పెట్టి అక్కడికి చెత్తని తోలి అక్కడ ట్రీట్మెంట్ చేసి దాన్ని ఎటువంటి పొల్యూషన్ లేకుండా చేసేవాడు. లాస్ట్ 5 years చెత్త ట్యాక్స్ వేసారే కానీ దానికి అసలు చేసిన చర్యలు తీసుకున్న పాపాన్ని పోలేదు. ఇప్పుడు మేము ఆ చెత్త ట్యాక్సు, చెత్త పన్నుని రద్దు చేసాం, ప్లస్ ట్రాక్టర్లు పంపిస్తున్నాం. అంటే క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలనేది స్వచ్ఛాంధ్ర. ఇప్పుడు విజన్ 2047 ఇచ్చాము. ఉద్దేశం ఏంటి? రాష్ట్రం బాగుండాలని. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే 47 దాకా మాకెందుకు, మాకు తొందరగా అధికారం కావాలా, మళ్ళీ మేము చెత్త ట్యాక్స్ వేయాలా, ఇది వాళ్ళ విజన్. అది ఇప్పుడు P4 మీద కూడా ఉగాది రోజు భారీ సభ ఇక్కడ అమరావతిలో. స్వర్ణాంధ్ర 2047కి ఇప్పటి నుంచే ఆ వైపు అడుగులు ప్లాన్ చేస్తున్నాం. విజన్ 2047 అంటే స్వర్ణాంధ్ర 2047. అందుకని ఆంధ్ర రాష్ట్రంలో ఇది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి శాఖ, పంచాయతీరాజ్ శాఖ నుంచి ఈ ట్రాక్టర్లు ఇవన్నీ రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ P4 విధానాన్ని పబ్లిక్, ప్రైవేట్,
Partnership.
Public private partnership participation P4, దానికి కూడా ఆయన ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ తయారు చేయటం, ఉగాది రోజు భారీ సభ కూడా ఏర్పాటు చేయటం జరుగుతాం.
Participation.
అంతకుముందు కూడా విజన్ 2020 అంటే అందరూ ప్రతిపక్షాలు ఆ రోజు 2020 ఏందంట 20-25 ఏళ్ళ తర్వాత అని. ఈరోజు దాని ఫలితం తెలంగాణ పర్ క్యాపిటా ఇన్కమ్ దేశంలో తలసరి ఆదాయం నంబర్ 1 వచ్చింది. కారణం హైదరాబాద్ రిచెస్ట్ సిటీగా మారిపోయింది. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం. ఒక హైటెక్ సిటీ అయినా, ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అయినా, ఆ పాలసీ తెచ్చినా, ఒక రింగ్ రోడ్ తెచ్చినా, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తెచ్చినా, అనేక IT కంపెనీలను అక్కడ వచ్చేటట్టుగా ఆయన కృషి చేసిన, ఈరోజు తెలంగాణ పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేశంలో నంబర్ 1 అంటే because of Hyderabad richest city అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ బాబు గారు 14-19 చేసిన యాక్షన్ ప్లాన్కి బ్రేక్ వచ్చేసింది, మళ్ళీ పతనం అయిపోయింది 5 సంవత్సరాలు. మనకి 900 చిల్లర కిలోమీటర్లు సముద్ర తీరం ఉంది, ఓడరేవులు ఉన్నాయి, వాళ్ళకి లేవు. వాళ్ళకి హైదరాబాద్ ఉంది, మనకి లేదు. మనకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో ఏదేమైనా అన్ని శాఖలు, అంతకుముందు శాఖలన్నీ మూసేశారు. R&B, irrigation, నీటిపారుదల శాఖ మూత, వ్యవసాయ శాఖ మూత, రోడ్లు భవనాలు మూత. ఇప్పుడు అన్ని శాఖలు పంచాయతీరాజ్తో పాటు అన్ని శాఖలు యథావిధిగా పనిచేస్తాయి. ప్లస్ మేమనుకున్న సంక్షేమ కార్యక్రమాలని వరుస క్రమంలో అన్నీ చేసుకుంటూ పోతాం. అంతకుముందు ఏంటంటే డిపార్ట్మెంట్స్ అన్నీ మూసేసి నాకు ఓట్లు రావాలి కాబట్టి నేను బటన్ నొక్కుతాను అన్నాడు ఆయన. రాష్ట్రం నలిగిపోయింది. ఈరోజు ఆ పరిస్థితి కాదు. మొత్తం మీద మంచి భవిష్యత్తుకి ప్రణాళికలు ఈరోజు యూనివర్సిటీలో కూడా పోయేసి వచ్చాం. లోకేష్ బాబు, అక్కడ మోడీ గారు, ఆయన వికసిత్ భారత్ 2047, ఇక్కడ స్వర్ణాంధ్ర 2047, అక్కడ మోడల్ పార్లమెంటు జరపాలని చెప్పేసి సెలెక్ట్ చేస్తున్నారు కంట్రీ వైడ్గా. యువత పార్లమెంట్, యువజన పార్లమెంట్ అని ఇక్కడ యువజన అసెంబ్లీ పెట్టేదానికి లోకేష్ బాబు కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు మార్నింగ్ ఆ 2 డే సెషన్ని, ఆ సెమినార్ని నేనే ప్రారంభోత్సవం చేసి వచ్చాను యూనివర్సిటీలో.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి.
సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ, సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.